నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ అయితే మనకి యోగాలు అనేది మన తరచూ వింటుంటాం కదా అంటే రాజయోగము మహారాజయోగము గజయోగము ఇట్లాగా యోగాలు మనకి శాస్త్రంలో చాలా రకాలు ఉన్నాయి అంటే బృహత్ పరాశర శాస్త్రంలో చూసుకున్నా లేదా అంటే పరాశర హోరా శాస్త్రంలో చూసుకున్నా మనకి మొత్తంగా డెబ్బై రకాల యోగాల గురించి ప్రస్తావించడం జరిగింది అయితే ఈ బృహత్ పరాశర హోరా శాస్త్రంలో ఈ యోగాలు అనేవటం ఎలా ఉంటాయి అంటే పూర్వజనం శరప్ అర్ధయ అంటే గత జన్మ శాపాల వల్ల పుణ్యాల వల్ల ఈ యోగాలు అనేవి కలుగుతాయి అనేది మన శాస్త్రంలో చెప్పబడింది అయితే ఇవి ఈ బృహత్ పరాశర హోరా శాస్త్రంలో ఈ డెబ్బై రకాల యోగాలు ఎలా వస్తాయి అంటే వివరంగా విశ్లేషణ చేసుకుంటే కనుక ప్రస్తుత జన్మలో జన్మించిన వ్యక్తికి అంటే గత జన్మలో ఉండే పాపపుణ్యాలు కానీ కర్మలు కానీ ఈ జన్మలో మనకి సంతానం లేకుండా కానీ లేదా శాపాల వల్ల అంటే గత జన్మలో శాపాలు కావచ్చు కర్మలు కావచ్చు పాపాలు కావచ్చు వాటిని బట్టి ఈ జన్మలో మనకి ఈ రాసుల విశ్లేషణ లేదంటే నిర్ణయము లేదంటే ఈ గ్రహాల నిర్ణయము గ్రహాల కదలికలు అవన్నీ వ్యక్తిగతంగా ఆయా వ్యక్తి యొక్క జన్మత వచ్చినవి వాటిని బట్టి ఈ రాసులు పనిచేస్తాయి ఉదాహరణకు శుక్రుడు ఒక జాతకుడికి యోగించవచ్చు అదే శుక్రుడు మరొక జాతకుడికి భేదించవచ్చు అంటే చెడు చెయ్యవచ్చు అంత మాత్రం చేత శుక్రుడు చెడ్డవాడను లేకపోతే శనేశ్వరుడు చెడ్డ మంచివాడను ఇట్లాగని కాదు అక్కడ ఆ గ్రహము ఆ జాతకుడి యొక్క గత జన్మ దీన్ని బట్టి పరివర్తన చెందుతుంది అనమాట అయితే వీటిని బట్టి కనుక మనం చూసుకున్నట్టయితే అసలు ఏంటి ఎవరెవరి శాపాల వల్ల అనేది కనుక చూస్తే గత జన్మలో తండ్రి శాపానికి చాలా జాగ్రత్తగా వినండి గత జన్మలో తండ్రి యొక్క శాపానికి పదకొండు యోగాలు వస్తాయట తరువాత తల్లి యొక్క శాపానికి పదమూడు యోగాలు వస్తాయట తరువాత సోదర సోదరి వీరి యొక్క శాపానికి పదమూడు యోగాలు వస్తాయి తరువాత మేనమామ శాపానికి నాలుగు యోగాలు వస్తాయి బ్రాహ్మణుడు లేదా పూజారి యొక్క శాపానికి ఏడు యోగాలు కలుగుతాయి తరువాత భార్య భర్తకు మళ్ళా చెప్పలేదు భార్య జీవిత భాగస్వామి యొక్క శాపానికి పదకొండు యోగాలు వస్తాయట అంటే గత జన్మలో దుష్టాత్మ శాపాన్ని వివరించేవి తొమ్మిది యోగాలు ఈ యోగాలు అనేవి ప్రప్రధానంగా దేని మీద చూపిస్తాయి అంటే కనుక సంతానం మీద ఆరోగ్యం మీద చూపిస్తాయి ఈ రెండిటి మీద ఈ యోగాల ప్రభావం పడుతూ ఉంటుంది ధన ధనము మీద మిగతా వాటి మీద వేరే అంశాలు ఈ శాపాలు అనేవి చాలా మంది దీర్ఘకాలికంగా అనారోగ్యం పడుతూ ఉంటారు మాట మాటికి అనారోగ్యాలు ఆపరేషన్లు బాగోకపోవడము ఇంట్లో బాగోకపోవడము సంతానం లేకపోవడము అంటే ఇన్ని రకాల కష్టాలు అంటే కష్టాలు రెండు రకాలే కానీ ఈ కష్టాలలో అంటే సంతానం లేకపోవడము తరువాత ఈ రకంగా బా భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడము ఎక్కువగా వ్యాధి పీడితం జరిగేది గత జన్మ యొక్క ఆ శాపాల వల్ల ఈ అంశాలను మనం అనుభవిస్తున్నాం అనమాట అయితే దానిలో భాగంగానే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది శని రాహు కలయిక వల్ల ఆ కలయికని పిశాచ యోగము అంటారు పిశాచ యోగము అంటే అదేదో పిశాచాలు భూతాలు అని కాదక్కడ ఈ యోగం పేరు పిశాచ యోగము అంటే ఎక్కువ కర్మను అనుభవించే యోగం అన్నమాట ఇది రాహు శని యొక్క కలయికలు ఏ ఈ ప్రతి ఒక్క జాతకుడికి ఏ స్థానంలో జరగబోతోందో ఆ స్థానంలోనే ఎక్కువగా పీడించబడతాడు దాన్ని వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాము అయితే ఖగోళ శాస్త్రంలో మనకి ఈ గ్రహాలు కదలికలు జరగడము రాసుల్లోకి మారడము ఆ ఒకేసారి కొన్ని కొన్ని గ్రహాలు పరివర్తనం అంటే ఒకే ఏక గీతలో ఉంటూ ఉండడము ఇప్పుడు మనకి శివరాత్రికి అదే జరగబోతోంది ఒక్కొక్కసారి మూడు గ్రహాలు ఒకే గీతలో సరళ రేఖలో వస్తాయి కొన్ని ఐదు వస్తాయి కొన్ని ఒకేసారి ఏడు గ్రహాలు వస్తుంటాయి ఇలాగా మన మనకి ఖగోళ శాస్త్రంలో వింత వింతలు జరుగుతూ ఉంటాయి ఈ జరిగే వింతలు మనిషి యొక్క జీవితం మీద ఎట్లాంటి ప్రభావం అంటే దేశం మీద పడుతుంది దాంతో పాటుగా నేచర్ మీద పడుతుంది జంతువుల మీద పడుతుంది కానీ అవన్నీ మనకి వదిలేసుకుని మన మీద ఎట్లా పడుతోంది అనేది మాత్రమే మనం పరిగణలోకి తీసుకుని విపరీతంగా బాధపడుతూ ఉంటాం అనమాట దేశ ఆర్థిక పరిస్థితి మీద పడినా అది మన మీద పడినట్టే కదా అంటే అది అంతగా పట్టించుకోము మన ఇంట్లో మనకేం జరుగుతోంది అనే బాధతోనే ఎక్కువగా మదన పడుతూ ఉంటాము అయితే ఈ అంశంలో భాగంగానే ఈ శని రాహువుల యొక్క కలయిక ఇప్పుడు జరగబోతోంది జ్యోతిషాస్త్ర ప్రకారంగా ఒక రాశిలో నుంచి మరొక రాశిలోకి వెళ్ళడానికి ఒక్కొక్క గ్రహానికి కొంత కొంత సమయము ఏర్పడుతుంది అనమాట అయితే ఈ సమయంలో అన్ని గ్రహాలకి అన్ని రాసులకి చుట్టడానికి మరికొంత సమయం ఏర్పడుతుంది అంటే కొన్ని ముప్పై సంవత్సరాలు తీసుకుంటే కొన్ని వంద సంవత్సరాలు తీసుకుంటాయి కొన్ని పదిహేడు సంవత్సరాలు కొన్ని పంతొమ్మిది సంవత్సరాలు అంటే వాటి యొక్క గమనాన్ని బట్టి అన్ని రాశుల్ని చుట్టాలి కాబట్టి అంత సమయాన్ని తీసుకుంటున్నాయి అనమాట అయితే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది ముప్పై ఏళ్ళ తర్వాత మళ్ళా ఇప్పుడు మీన రాశిలోకి మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున శని రాహు యొక్క అయితే ఈ శని రాహు యొక్క సంయోగము మనకి రాబోయే కాలంలో మార్చి ఇరవై తొమ్మిదిలో ఈ మీనరాశిలో జరుగుతోంది అయితే ఈ రాశిలో జరిగినప్పుడు అందరి మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది అంటే కొన్ని రాసులకు విశేషమైన మంచి ఫలితాలు ఇస్తూ అంటే ఆ రాసుల్లో ఎవరు అంటే మిథున రాశి వాళ్ళు తరువాత ధనస్సు రాశి వాళ్ళు తరువాత కుంభరాశి వాళ్ళు ముగ్గురికి విశేషమైన ఫలితాలు అంటే మిథునము ఆ ధనస్సు కుంభరాశి వాళ్ళకి విశేషమైన ఫలితాలను ఇస్తున్నాడు అయితే మిగతా వాళ్ళకి ఎలా ఇస్తున్నాడు అంటే కనుక మిశ్రమ ఫలితాలను ఇస్తూ దాంతో పాటుగా అన్ని రంగాల వాళ్లకు ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని ఈ శని రాహు యొక్క కలయికను మనము ఈ సంయోగాన్ని పిశాచయోగము అంటారనమాట కాబట్టి అది ఎలాంటి ప్రభావాన్ని ఇస్తోంది అనే అంశంలో భాగంగా ముందుగా అయితే ఈ కలయికలను ఆ ఉద్యోగం వాళ్ళకి వి విద్య ఉద్యోగము వ్యాపారము ఇలాంటి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతోంది తదుపరి రాశి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశిలో విద్యార్థులకు మంచి ఫలితాలు సాధిస్తారు విదేశాలు వెళ్లే అవకాశం కనబడుతోంది ఇక్కడ ర్యాంకులతో పాటు మీరు అనుకున్న ప్రదేశాలకి అంటే ఇంటర్నల్ గా అంటే స్టేట్స్ కు వెళ్ళడం కానీ లేదా ఇక్కడ స్టేట్స్ లోని అంటే బెంగళూరు ఢిల్లీ ఇట్లాంటి ప్రదేశాలకు వెళ్లి చదువుకునే అవకాశం గోచరిస్తోంది కొంతమంది అబ్రాడ్ వెళ్లే అవకాశం కూడా కనబడుతోంది కానీ మీ కష్టము మీ శ్రమ తప్పనిసరిగా ఉంటేనే ఇవి సాధ్యం పడతాయి నెగ్లెక్ట్ గా వదిలేసి జాతకంలో ఉంది కదా వెళ్ళిపోతాము అంటే కాదు ఉన్నా కానీ మీ ప్రయత్నం తప్పనిసరిగా అందులో ఉండాలన్నమాట అయితే ఉద్యోగస్తులకి చూసుకున్నట్టయితే కొత్త కొత్త అవకాశాలు వస్తాయి మంచి అవకాశాలు వస్తాయి అందిపుచ్చుకునే ప్రయత్నం చేయండి కొంతమందికి ఉద్యోగాలలో ప్రమోషన్స్ రావడము తరువాత మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుని వాళ్ళంతట వాళ్ళ కంపెనీ ఖర్చులతోనే మిమ్మల్ని విదేశాలకు రాయబారిగా పంపించే అవకాశం కూడా గోచరిస్తోంది అలాంటి అవకాశం వస్తే కనుక అసలు వదులుకునే ప్రయత్నం చేయకండి కొంతమందికి కొన్ని ఉద్యోగాల్లో అంటే మార్కెటింగ్ రంగంలో పనిచేసే వాళ్ళు రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే ఉద్యోగస్తులకు విశేషమైన లాభాలు అంటే మీరు టార్గెట్స్ పెట్టుకున్నవి తప్పనిసరిగా రీచ్ అవ్వడము దాంతో వచ్చే ఇన్సెంటివ్స్ విశేషంగా వస్తాయన్నమాట ఈ ధనాన్ని ఇచ్చేది ఎవరు అంటే శని భగవానుడే ధనాన్ని ఇస్తాడు తర్వాత అయితే ఉద్యోగస్తులకు అన్ని రకాలుగా మంచి అవకాశాలను ఇస్తున్నాడు మీరు అందిపుచ్చుకునే ప్రయత్నం చేయండి దీంతో పాటుగా విదేశాలకు మిమ్మల్ని రాయబారిగా పంపించే అవకాశం కూడా కొంతమందికి అయ్యే అవకాశం కనబడుతోంది మార్కెటింగ్ రంగంలో ఉండే వాళ్లకు లేదా రియల్ ఎస్టేట్ లో పనిచేసే ఆటోమొబైల్స్ లో పనిచేసే ఇన్సెంటివ్స్ బేసిస్ మీద పనిచేసే ఉద్యోగస్తులకు మీరు టార్గెట్లు ఫిక్స్ చేసుకోండి చక్కగా టార్గెట్లను రీచ్ అవడంతో పాటు ఇన్సెంటివ్స్ ను కూడా ఎక్కువగా తీసుకునే అవకాశము గోచరిస్తోంది అయితే వ్యాపారస్తులకు చూసుకుంటే లాభదాయకమైన ఒప్పందాలు మీకు కలుగుతాయి అంటే ఎగ్రిమెంట్స్ ఏమైనా చేసుకోవాలన్నా భాగస్వామ్య ఒప్పందాలు కానీ విదేశాలతో ఒప్పందాలు కానీ ఇలా ఏదైనా ఒప్పందాలు చేసుకోవాలి అంటే కనుక ఈ సమయం చక్కని సమయము మీకు సక్సెస్ అవుతుంది ఉత్తర ఉత్తర వారి వల్ల మీకు లాభాలు వచ్చే అవకాశము గోచరిస్తోంది తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కుటుంబంలో అన్యోన్యమైన వాతావరణమే ఉంటుంది శుభకార్యాలు చేస్తారు శుభకార్యాలకు వెడతారు శుభకార్యాలకు సంబంధించినటువంటి ధనము అప్రయత్నంగా మీకు వస్తుంది దానితో పాటుగా కోర్టుల్లో కోర్టులో ఇరుక్కుపోయిన మీ స్థిరచరాస్తులు ఏవైనా ఉంటే కనుక అవి కూడా మీ పక్షాన పలికి మీకు వచ్చే అవకాశం గోచరిస్తోంది క్షేత్రాలు దర్శనం చేస్తారు తర్వాత దీంతో పాటుగా మీరు ఆ ఏ ఎవరినైనా ఆశ్రమాలను దర్శించి అంటే వృద్ధాశ్రమాలు కావచ్చు లేదా అనాథాశ్రమాలు కావచ్చు దర్శించి అక్కడ మీ వంతు సాయం చేసినట్టయితే కనుక ఇంకా విశేషమైన ఫలితాన్ని పొందే అవకాశము ఎందుకంటే వృద్ధులను అనాథలను వికలాంగులను సేవ చేయడం వల్ల శని భగవానుడు చాలా సంతృప్తి చెందుతాడు విపరీతమైన ఆనందాన్ని కలిగించడంతో పాటు తన కష్టాల యొక్క తీవ్రతను కూడా తగ్గించే ప్రయత్నం చేస్తాడు తప్పనిసరిగా ఈ ప్రయత్నం చేసుకోండి ఆరోగ్యం చూసినట్లయితే కనుక గతంలో ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి తగ్గిపోయి ఆరోగ్యం చక్కబడే అవకాశం ఉంది కా కాకపోతే గతంలో మీరు ఏదైనా దీర్ఘకాలిక వ్యాధులు రుగ్మతలతో కానీ ఆ వంశ పరంపరంగా వచ్చే వ్యాధులతో బాధపడే వాళ్ళు మాత్రము తప్పనిసరిగా డాక్టర్ పర్యవేక్షణ తీసుకోవాల్సిందిగా చెప్పదగిన సూచన అయితే సినిమా రంగం వాళ్ళకి తరువాత టీవీ నటీ వర్గం వారికి రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా పేరు వస్తుంది వారి గుర్తింపు వస్తుంది దానితో పాటు మంచి మంచి పదవులు రాజకీయ నాయకులకు మంచి మంచి అవకాశాలు సినీ పరిశ్రమ వారికి వచ్చే అవకాశం కనబడుతోంది అంటే ఈ రాశిలో ఉండే ఆ అందరికి కూడా శని రాహు యొక్క కలయిక వల్ల మంచే జరిగేటట్టుగా గోచరిస్తోంది ఈ అవకాశాన్ని అసలు వృధా చేసుకోకండి అయితే మీకు చెప్పదగిన పరిహారము నవగ్రహ ఆలయంతో పాటు కాలభైరవుణ్ణి శివుణ్ణి తప్పనిసరిగా పూజ చేసుకోండి చేసుకున్నట్టయితే అంటే ఈ సమయం ఎంతవరకు ఉంటుందో అంత సమయము కూడా శనివారం నాడు శనివారం నియమం పాటించండి దీంతో పాటుగా సోమవారం నాడు శివుడికి వెళ్ళి అభిషేకం చేసుకున్నట్టయితే కనుక ఈ గ్రహ సంబంధిత దోషాలు ఏమైనా ఉంటే కనుక తీరిపోయే పరిస్థితి గోచరిస్తోంది ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు పరిహారాలు చూద్దాము అంటే ఇప్పుడు మనము శని రాహుకి సంబంధించిన ఈ సంయోగంలో ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి ఓవరాల్ గా అందరూ కలిపి ఎవరెవరికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేది సంపూర్ణ విశ్లేషణ ఇస్తాను ముందుగా మొదటిది శనిదేవుడికి దోష నివారణ కోసము ప్రతి శనివారము శనిదేవుడికి నువ్వుల నూనె దీపాన్ని వెలిగించడం మీకు మేలు చేస్తుంది ఈ పరిహారాలు చాలా జాగ్రత్తగా వినండి ఒకటికి రెండు సార్లు వినండి తప్పులేదు లేదా రాసుకోండి చాలా మంచిది ఈ పరిహారాలు మీకు ప్రత్యేకంగా చెబుతున్నాను తర్వాత నెంబర్ టూ రాహు దోష నివారణ కోసము దుర్గామాతను తప్పనిసరిగా పూజ చేయండి ఆలయ దర్శనం చేసుకోండి దీనితో పాటు రాహు కేతుకి శాంతి జపాలు శాంతి పూజలు కూడా చేయించుకున్నట్టయితే విపరీతమైన పరిణామాలకు తగ్గి సానుకూలమైన ఫలితాలు వస్తాయి నెంబర్ త్రీ ఆర్థిక స్థిరత్వం కోసము ఎవరైతే ఆర్థికం స్థిరంగా లేదు డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి పూజ చేసి ప్రతి శుక్రవారము గోధుమను దానంగా ఇవ్వండి నెంబర్ ఫోర్ ఆరోగ్య సమస్యలతో ఈ పన్నెండు రాసుల వాళ్ళు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో హనుమంతుడికి ఆలయ దర్శనం చేసుకుని హనుమాన్ చాలీసాను తప్పనిసరిగా పఠించడం నేర్చుకోండి రాదు కుదరదు అని అనుకుంటే పరిణామాలు అనుభవించవలసిందే దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చెయ్యాలి అంటే తప్పనిసరిగా నేర్చుకోండి మీ నోటుతో మీరు పలకండి వినడం కాదు పలకాలి దాంతోపాటు శనివారం నాడు మునుగు పుష్పాలతో పూజ చేస్తే కనుక మంచి ఫలితాలను ఇస్తాడు శనేశ్వరుడు ఆంజనేయ స్వామికి పూజ చేస్తే కనుక తప్పనిసరిగా మంచి ఫలితాలు ఇస్తారు నేను చదవను నాకు రాదు నాకు టైం లేదు అనుకుంటే అది మీ ఇష్టము చెప్పడం వరకే మా బాధ్యత తర్వాత నెంబర్ ఫైవ్ కుటుంబ సౌఖ్యం ఎవరికైతే లేదో వారు చేయవలసిన పరిహారము ఇంట్లో తులసి మొక్కను పెంచండి ప్రతి సోమవారము శివాభిషేకం చేయండి శివుణ్ణి అర్చించండి చాలా చిన్న పరిహారాలు ఆరో పరిహారము విద్యార్థులకు చెప్పదగిన పరిహారం ఏంటంటే సరస్వతి అమ్మవారిని గణపతిని తప్పనిసరిగా బుధవారము పూజించండి దానితో పాటు ప్రతి గురువారము హనుమంతుడి ఆలయాన్ని దర్శించండి అందరూ చెప్పేది మంగళవారం నాడు హనుమంతుడి దగ్గరికి వెళ్ళండి హనుమంతుడి ఆలయానికి అంటారు కానీ విద్యార్థులు మాత్రము గురువారం నాడు మాత్రమే హనుమంతుడి ఆలయ దర్శనం చేసి ప్రదక్షిణలు చేసి స్వామి వారికి మీ యొక్క ఆటంకాన్ని తప్పనిసరిగా చెప్పుకోండి తరువాత ఏడవ పరిహారము ఉద్యోగస్తులకు వ్యాపార అభివృద్ధికి ఎవరైతే కోరుకుంటున్నారో ఇందాక మనం అనుకున్నట్టుగా ఉద్యోగస్తులకు బావులేదు వ్యాపారాల అభివృద్ధి లేవు అని అనుకున్న వాళ్ళు విఘ్నేశ్వరుణ్ణి తప్పనిసరిగా పూజించండి ప్రతి రోజు దీనికి ఒక రోజంటూ లేదు ప్రతి రోజు వినాయకుణ్ణి పూజించడంతో పాటు ప్రతి మంగళవారము గణపతి పూజ చేసుకోండి గణపతి పూజ బుధవారం నాడే అంటారు చాలా మంది అయితే కొంతమంది ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ప్రతిరోజు చేసుకోండి కుదరని పక్షంలో ప్రతి మంగళవారము తప్పనిసరిగా గణపతికి గరికమాలను సమర్పించి ఆ స్వామికి ఇష్టమైన బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి ఇంకా అరటిపళ్ళు చెరుకు పెడతాము అనుకున్న వాళ్ళు మీ శక్తి కొద్దీ అటువంటి నైవేద్యాలు పెట్టుకోండి మాకు ఆ శక్తి లేదు అని అనుకున్న వాళ్ళు అధమపక్షం బెల్లాన్నైనా సరే నైవేద్యంగా పెట్టండి ఈ ఏడు పరిహారాలు ఈ పన్నెండు రాసుల వాళ్ళు తప్పనిసరిగా చేసుకోండి చేసుకున్నట్టయితే ఈ శని రాహు యొక్క సంయోగంలో ఈ పిశాచ యోగంలో బాధలు పడకుండా సంతోషంగా ఉండేందుకు ఏ యోగాన్ని ఎవ్వరూ తప్పించలేరు ప్రతి యోగము అనుభవించి తీరవలసిందే కాబట్టి జాతక రీత్యా మన మన దోషాలను అనుభవించాలి తప్ప స్కిప్ చేసుకునే అవకాశము మనకి ఆ భగవంతుడు ఇవ్వలేదు ఈ పరిహారాలు తప్పనిసరిగా పాటించుకోండి మంచి కర్మను చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి నమస్తే